నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నారా చంద్రబాబు నాయుడు TDP అధినేతగా, ఏపీ సీఎంగా ఆయనదో చెరగని బ్రాండ్. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు తొమ్మిదేళ్ల పాలన, మలివిడత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదేళ్ల పాలనలో ఎంతో తేడా కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులే చెప్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా పనిచేసినప్పటి పరిస్థితులు రెండు వేల పద్నాలుగులో తాను సీఎంగా ఉండగా రాజశేఖర రెడ్డి తనయుడు వైసీపీ అధినేత జగన్ తీరుకి ఎంతో తేడా చూశారంటున్నారు చంద్రబాబు నాయుడు. అప్పుడు అధికార యంత్రాంగం పూర్తిగా ఆయన ఆదేశాల మీదకే నడుచుకునేది. రాజకీయ అవినీతి చంద్రబాబు పాలనలో కనిపించలేదు. చంద్రబాబు పాలనలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావించి నవ్యాంధ్ర పగ్గాలు ఆయన చేతిలో పెట్టారు. ఐదేళ్ల పాటు ఏపీని పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు చంద్రబాబు నాయుడు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు చంద్రబాబుని కాదని జగన్కి పట్టం కట్టారు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన జగన్ ఆంధ్రాని అధోగతి పాలు చేశారు. ప్రజనరీ జగన్కు విజనరీ చంద్రబాబుకు ఉన్న తేడాను ప్రజలు గమనించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ అధికారాన్ని అనుభవిస్తూ విపక్షంపై దాళ్లకు తెగబట్టం ఎక్కువైంది. జగన్ హయాంలో పరిపాలనకు రాజకీయానికి మధ్య ఉండాల్సిన సంబంధం లేకుండా పోయింది. తన సొంత ఎజెండానే అమలు చేశారు. పాలనలో పారదర్శకత లేదు. పరదాలు మాటిన పాలన సాగించారు. సంక్షేమం అంటూ బటన్ నొక్కి ఉపాధిని, ప్రగతిని మర్చిపోయారు. చంద్రబాబు హయాంలో పాలన జనం మధ్యనే ఉండేది. కానీ జగన్ పాలన మాత్రం తన ప్యాలెస్ చుట్టూ సాగేది. రాజధాని అమరావతిగా అసెంబ్లీ సాక్షిగా అంగీకరించిన తర్వాత మూడు రాజధానుల పాట పాడారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్ పాలనలో ఎక్కడ చూసినా తన కులం ఎజెండానే అమలు చేశారు. అటు వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనను, ఇటు జగన్ పాలనను చూసిన చంద్రబాబు ఎంతో తేడా గమనించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చంద్రబాబును అక్రమ కేసులో అరెస్టు చేసి TDP ని కట్టడి చేయాలని జగన్ భావించి బొక్కబోర్లా పడ్డారు. చంద్రబాబుని అరెస్ట్ చేసి జైలుకు పంపడంతో జగన్ ఓటమికి పునాదులు పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడారు జనం. TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. జగన్ చేసిన అరాచకాలను ఎంతో ఓపిగ్గా భరించిన చంద్రబాబు జగన్ పాలనలో అవినీతి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కక్షపూరిత రాజకీయాలకు పోకుండా TDP కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నారనే చర్చ జరుగుతుంది.
ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధిపైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఐదేళ్లలో జగన్ పాలనతో విసుగు చెందిన ఆంధ్ర ప్రజలు వంద రోజులు chandrababu పాలన పైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజధాని అమరావతి నిర్మాణం పనులు వేగం పెంచేందుకు చర్యలు తీసుకున్నారు. పారిశ్రామికవేత్తలను ఆకర్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కొందరు పారిశ్రామికవేత్తలు తమ సంస్థలు శాఖలను ఏపీలో పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. విజయవాడను ముంచెత్తిన వరదల విషయంలో chandrababu ప్రభుత్వం చూపించిన శ్రద్ధ అందరి ప్రశంసలు అందుకుంటుంది. అందుకే జనమంతా ఇది ప్రజా ప్రభుత్వం అని కొనియాడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.